Cm Revanth Reddy, MP Asaduddin ఒకరిపై మరొకరు ప్రశంసల జల్లు కురిపించుకోవడాన్ని చూసిన వారంతా ఇదే చర్చించుకుంటున్నారు. రాజకీయంగా మరింతగా కలిసి అడుగులు వేయాలని వారు ఇరు పార్టీలు అంతర్గతంగా అంగీకారానికి వచ్చినట్లు సమాచారం. అందులో భాగంగానే ఈ ప్రశంసలు కురిపించుకున్నారని టాక్ వినిపిస్తోంది. రాబోయే శాసనమండలి, జీహెచ్ఎంసీ, మున్సిపల్ ఎన్నికల్లో ఈ బంధం మరింత బలోపేతం కాబోతున్నట్లు తెలుస్తోంది. అంతర్గతంగా పరస్పరం కలిసి పనిచేయాలని ఇరు పార్టీలు ఓ అంగీకారానికి వచ్చినట్టుగా ప్రచారం జరుగుతోంది. పాత బస్తీకి నిధుల విషయంలో, అభివృద్ధి విషయంలో ఎంఐఎం ఎమ్మెల్యేలు చెప్పిన వాటికి ముందు నుంచి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తూ వస్తోంది. పాత బస్తీని మరింత అభివృద్ధి చేసేందుకు ఎంఐఎం ఎమ్మెల్యేలతో సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాలని Cm Revanth Reddy నిర్ణయించారు. సంక్రాంతి పండుగలోపే భేటీ కాబోతున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోనే అంటగాగుతుందని ఎంఐఎం పార్టీపై విమర్శలు ఉన్నాయి. గతంలో టీడీపీతో, ఆ తర్వాత Congress తో, ప్రత్యేక రాష్ట్రంలో బీఆర్ఎస్ గెలవడంతో ఆ పార్టీతోనూ దోస్తానా కట్టింది. 2004 నుంచి 2014 వరకు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మినహా మిగిలిన కాలమంతా Congress తోనే సఖ్యతతో ఉన్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు ఫ్రెండ్షిప్ చేసింది. అనంతరం Congress అధికారం చేపట్టడంతో ఇప్పుడు ఆ పార్టీకి దగ్గరైందన్న టాక్ వినిపిస్తోంది. అందుకే కొత్త ప్రభుత్వం కొలుదీరినప్పటి నుండి Congress పార్టీతోనే ఎంఐఎం పాజిటివ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మూసీ పునరుజ్జీవం, హైడ్రా విషయంలోనూ ఎంఐఎం ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్పందించలేదు. ఎంఐఎం ఎమ్మెల్యేల నియోజకవర్గాల పరిసరాల నుంచే మూసీ అత్యధిక భాగం ప్రవహిస్తున్నది. అయినప్పటికీ ప్రభుత్వ నిర్ణయంపై ఎంఐఎం సైలెంట్గానే ఉండిపోయింది. అటు బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తున్న సంయమనం పాటించింది. శాసన మండలిలో ఎమ్మెల్యే కోటాలో ఎంఐఎం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇఫెండి పదవీకాలం మార్చి 30తో ముగియనుంది. అదే సమయంలో 31న హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Congress సభ్యుడు ఎంఎస్ ప్రభాకర్ పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈ సీటును Congress పార్టీ ఎంఐఎంకు వదిలేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో అంచనా వేస్తున్నాయి. ఎమ్మెల్యే కోటాలోని స్థానాన్ని Congress పార్టీ తీసుకునే అవకాశం ఉందని మరోవైపు అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రానున్నాయి. పట్టణాలు, నగరాలు ఎంఐఎంకు ప్రత్యేకంగా ఓట్ బ్యాంక్ ఉన్నది. దీంతో కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లు, ముధోల్, ఆదిలాబాద్, తాండూర్, నల్గొండ లాంటి పట్టణాల్లో కూడా ఎంఐఎంకు మంచి పట్టుంది. ఈ స్థానాల్లో చెప్పుకోదగిన సంఖ్యలోనే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు గెలుచుకున్నారు. ఇక్కడ ఎంఐఎం మద్దతు ఇతర పార్టీలకు చాలా కీలకం. వీటితో పాటు హైదరాబాద్లో ఎంఐఎం పట్టు గురించి వేరే చెప్పనక్కర్లేదు. వచ్చే ఎన్నికల్లో జీహెచ్ఎంసీ మేయర్ స్థానం గెలవాలంటే ఎంఐఎం మద్దతు చాలా అవసరం. ఈ నేపథ్యంలో ఎంఐఎం Congress దోస్తీ కుదిరినట్లేనని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. పాత బస్తీకి మెట్రో రైలు రావటం చాలా సంతోషం. ఇప్పటి వరకు 5 సీఎంలు వచ్చిన ఎవరూ చేయలేని పనిని రేవంత్ రెడ్డి చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో Chandrababu హయాంలో మెట్రో రైల్ ప్రాజెక్టు వచ్చినా నిధులు కేటాయించలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి మధ్యలో మరణించారు. తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పట్టించుకోలేదు. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి KCR సైతం పాతబస్తీ మెట్రో రైల్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టలేదు. గత ప్రభుత్వాలు మెట్రోను పాతబస్తీ వరకు విస్తరించడానికి కనీసం ఇంట్రెస్ట్ చూపలేదని, కానీ రేవంత్ రెడ్డి మాత్రం పాతబస్తీ మెట్రో రైల్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం సంతోషకరమన్నారు ఈ సందర్భంగా అసదుద్దీన్.